హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియో చూసే వాళ్ళందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. capsicum rice చేసిన తర్వాత చూపిస్తున్నాను. అలాగే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని తర్వాత పోపు దినుసులు, అలాగే జీలకర్ర వేసుకున్నాను, సోంపు వేసుకున్నాను, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని ఫ్రై చేస్తున్నాను. చూడండి, క్యాప్సికమ్ కూడా వేసుకున్నాను. ఈ capsicum rice అనేది లంచ్ బాక్సెస్కి చాలా బాగుంటుంది. పిల్లలకి ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారు. కొత్తగా డిఫరెంట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా క్యాప్సికమ్ అనేది ఇంకా మెత్తబడాలి. ఇప్పుడు ఫ్రై అవుతూ ఉంటేనే మెత్తబడుతుంది. చూడండి, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక పావు స్పూన్ కారం కూడా వేసుకున్నాను. పావు స్పూన్ కారం వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను ఫ్రెండ్స్. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకోవడం ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఫ్రై అయిందని. capsicum fry అయిందా లేదా ఈ టైంలో మనం చేపెట్టి చూసుకోవచ్చు. ఆ వీడియో అనేది స్కిప్ అయింది. అలాగే అన్నం కూడా ఉడికించిన అన్నం వేస్తున్నాను నేను. ఉడికించిన అన్నం కూడా వేసుకున్నాను. రైస్ సరిపోయినంత వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇదంతా కలుపుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా నేను ఇదంతా కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు మనం కలుపుతూ ఉండాలి. అలాగే ఇప్పుడు మనం గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ పొడి వేస్తే ఏమవుతుందంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి కలుపుకోవడం అయిపోయిన తర్వాత అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అలాగే ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే స్కిప్ అయింది ఫ్రెండ్స్, వేయలేదు నేను, ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.